మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లరా, గతించినటువంటి దినం ప్రభును ఆరాధించి ఆయన సన్నిధిలో దేవుని బిడ్డలమైనటువంటి మనందరము గడుపుటకు ఆయన ఇచ్చినటువంటి భాగ్యముకై ప్రభువుకే మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క రాకడా దినం అతి సమీపముగా ఉండగా మన ఆత్మీయ జీవితాలు ఇంకా క్రమపరచబడిన వారిమై, స్థిరపరచబడిన వారిమై, కదలక ప్రభువు కొరకు నిలిచుండునట్లుగా మన భక్తి జీవితాన్ని కట్టుకోవాలా. ఇంకా రక్షణ లేనటువంటి వారు మన కళ్ళ ఎదుట కోట్ల కొలది ప్రజలు కనిపిస్తూ ఉన్నారు. నేనంటే నా బాధ్యత మన మీద ఉంది, ప్రార్థించవలసిన బాధ్యత. ప్రార్థిద్దామండి. దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి సమూయేలు అంటాడు, ఇశ్రాయేలుల నిమిత్తం నేను ప్రార్థన చేయకపోతే పాపం చేసిన వాడును అంటున్నాడు. ఎంత ఒట్టు పెట్టుకున్నాడంటే అంత ఒట్టు పెట్టుకున్నాడు. మరి మనమైతే నశించిపోతున్నటువంటి వారి గురించి బాధ్యత కలిగి ఉన్నామా? మనం రక్షించబడ్డాం, మంచిదే. కానీ మనలాంటి వాళ్ళు ఎందరో ఇంకా నరక కోపమునికి వెళుతూ ఉంటే నిశ్చింతగా మనం ఒకవేళ ఉన్నామేమో, జాగ్రత్తగా మనల్ని మనం పరీక్ష చేసుకుని నశించిపోయిన వారి కొరకు ప్రయాసపడదాం, రక్షణ అనుభవంలోనికి నడిపిద్దాం. యేసుక్రీస్తు వారి యొక్క మనస్సు అదే. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే నశించిన దాన్ని వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఈరోజు మన జీవితాల్లో కూడా అటు మంచి మనసును కలిగి ప్రభు యొక్క రాజ్యం కొరకు దేవుని సన్నిధిలో మనము నూతన ఆత్మలను దేవుని రాజ్యం కొరకు సంపాదించుదుము గాక. ఆ విధమైన మంచి మనసును ప్రార్థన స్తోత్రాత్మతో మీరు నింపబడి ప్రభు రాజ్యం కొరకు మనందరం సిద్ధపడి ఒకరోజు ప్రభు నిత్యమైన సన్నిధిలో నిలుచుటకు చేరువచ్చిన మనందరికీ ప్రభు సమృద్ధిగా అట్టి నిరీక్షణను కలగచేసి ఆయన సన్నిధిలో స్థిరపరచునుగాక. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వారులారా, 118వ కీర్తన, 118వ కీర్తన 25వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, 118th Psalms 118th and 25th word, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. నిజమే ప్రేమైనటువంటి వారులారా, కీర్తనకారుడు యొక్క జిజ్ఞాస, ఆశ, ఆయనకున్నటువంటి ఆ ఆలోచన ఏమిటంటే, ప్రభువా యెహోవా నన్ను రక్షించుము, నన్ను అభివృద్ధి కలిగించుము అంటున్నాడు. రక్షించబడినటువంటి మన జీవితాలలో ప్రియులారా, రక్షణ లేని వారు కోరుకోవాల్సింది ఏమిటంటే, నంబర్ 1 రక్షించబడాలని కోరుకోవాలా. నంబర్ 2, రక్షించబడినటువంటి మనము అభివృద్ధి కలిగి ఉండాలని కోరుకోవాలా. ఎందుకంటే రక్షించబడినటువంటి వారు వారి జీవితాలలో అభివృద్ధి లేకపోతే, లోకంలో ఉన్నటువంటి వారి వలె ఉంటే, ఓ సాధారణమైనటువంటి వ్యక్తుల వలె ఉంటే అది దేవుని నామానికి మహిమకరంగా ఉండదంట. ఎందుకు ఏమని రాస్తున్నాడు యేసు ప్రభు వారి ఆ మాట అంటున్నాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడు అని. రక్షించబడినటువంటి మన జీవితములలో ప్రియులారా, మనము దినదిన అభివృద్ధి పొందాల, దినదిన అభివృద్ధి పొందాల. రక్షణ లేని వారు ప్రియమైనటువంటి వారులరా అభివృద్ధిలో లేనప్పుడు మనం రక్షించబడ్డాం కనుక మనము అభివృద్ధి చెందాలి అన్ని విషయాలలో. బైబిల్ చెబుతుంది, నీవు ఆత్మలో వర్ధిల్లితే అన్ని విషయాలలో వర్ధిల్లుతావు అని. కనుక మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటిగా మనము అభివృద్ధి చెంది అన్ని విషయాలలో అభివృద్ధి పొందుటకు ప్రభు మన ఎడల కనికరం చూపించునుగాక. అదే దావీదు భక్తుని యొక్క ఆవేదన, యెహోవా నన్ను రక్షించుము, యెహోవా నన్ను అభివృద్ధి పరచుము అంటున్నాడు. పిల్లారా, ఎందుకు మన జీవితాలలో అభివృద్ధి లేకుండా పోతుంది? రక్షించబడినటువంటి వారి జీవితాల్లో కూడా కొంతమంది అభివృద్ధి లేకుండా పోతుంది. ఏదో సామెత ఉంది, ఎక్కడ వేసావు గొంగడంటే ఆ గొంగడంటే నువ్వు వేసిన దగ్గరే ఉండాలంటదట. కాదు, మన ఆత్మీయ జీవితంలో రక్షించబడిన మనము దినదిన అభివృద్ధి చెంది ప్రభువు కొరకు మనము జీవించేటటువంటి వారిమై ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దైవ లేఖనాలను మనం ధ్యానం చేస్తుంటే ఓ మంచి మాటని హోషేయ గ్రంథములో భక్తుడైనటువంటి హోషేయ రాస్తున్నాడు ఆ మాటని. 14వ అధ్యాయము, దయచేసి 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే 14వ అధ్యాయం హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వాక్యం, చెట్టునకు మంచున్నట్లు నేను అతని కుందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ఎవరితను అంటే ప్రేమైనటువంటి వారులరా, ఒకప్పుడు దేవునికి విరోధముగా జీవించిన వాడు, ఒకప్పుడు దేవుని సన్నిధిలో నిలవనటువంటి వాడు, ఒకప్పుడు లోక సంబంధమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు, ఒకప్పుడు ప్రేమైనటువంటి వారు విగ్రహారాధనలో ఉన్నటువంటి వారు, ఒకప్పుడు దేవునికి ఆయాసాన్ని కలిగించినటువంటి పనులు చేసినటువంటి వాడు. ఇప్పుడు ఇతడు దేవుని వాక్యాన్ని విని, దేవుని హెచ్చరికను విని, దేవుని యొక్క ఉపదేశానుసారముగా తన జీవితాన్ని కట్టుకొని ప్రభువు కొరకు జీవించాలి అనేటటువంటి మంచి తాత్పర్యం కలిగిన వాడై ఆ 14వ అధ్యాయం మొదటి వాక్యం నుంచి మనం చూస్తుంటే ఈ మాటలన్నీ రాస్తూ ఉన్నాడు. ప్రభువు కొరకు జీవించాలని ప్రభువు తట్టు తిరిగి ప్రభు సన్నిధిలో నిలిచినటువంటి వాడు. ఇంతకు మునుపు లోకం తట్టు తిరిగాడు, ఇంతకు మునుపు శరీరం తట్టు తిరిగాడు, ఇంతకు మునుపు అన్యదేవతల తట్టు తిరిగాడు, ఇంతకు మునుపు విగ్రహారాధన వైపు తిరిగాడు. ఇప్పుడైతే దేవుని వాక్యాన్ని అంగీకరించి ఇతడు తన జీవితాన్ని క్రమపరుచుకొని అపవిత్రతను విడిచిపెట్టి యేసే దేవుడని ఎరిగి దేవుని తట్టు తిరిగాడు. ఎప్పుడైతే దేవుని తట్టు తిరిగాడో దేవుడు అంటున్నాడు చక్కటి మాట, చెట్టునకు మంచున్నట్లు నేను అతని కుందును, తామర పుష్పం పెరుగునట్లు అతడు అభివృద్ధి పొందును. నిజమే, తామర పుష్పాన్ని ఒకసారి ఎప్పుడైనా చూచారా? తామర పుష్పం ఎక్కడుంటుంది? చెరువుల్లో, బురద కలిగిన ప్రదేశంలో ఉంటుంది. ఆశ్చర్యం ఏమిటంటే దాని వేర్లన్నీ బురదలోనే ఉంటాయి. ఆ పువ్వు మాత్రం చాలా సొగసుగా ఉంటుంది పైకి. అది బురదలో ఉన్నా కానీ ఆ బురద ఎంత మాత్రము దాని పువ్వుకి ఎంత మాత్రము తగలకుండా అది చాలా సొగసుగా, సోయగంగా, చాలా అందంగా ఈ తామర పుష్పం ఉండటం మనం చూడగలుగుతున్నాం. మన ఆత్మీయ జీవితాల్లో కూడా లోకంలోనే ఉన్నాం, కానీ మన జీవితంలో లోకంలో ఉన్నటువంటి మన జీవితాల్లో ఎక్కడా పాపము మనకు అంటక దేవుని కొరకు బ్రతికేటటువంటి మంచి మనస్సుతో ప్రభు సన్నిధిలో ఉండాలని ఈ తామర పుష్పం మనకి ఓ మంచి బోధ బోధిస్తూ ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, తామర పుష్పము అభివృద్ధి చెందినట్లు అతడు అభివృద్ధి పొందును అంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి నొందును. మనం లోకంలోనే ఉన్నాం, కానీ లోకం ఎక్కడ మనకంటక ప్రభువు కొరకు జీవించి ప్రభు సన్నిధిలో పెరిగి తామర పుష్పం పెరుగునట్లుగా అతడు అభివృద్ధి పొందును. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరవచ్చినటువంటి మన జీవితాలలో ఎక్కడ పాపం అంటకుండా ఉంటే నా దేవుడు నిశ్చయముగా ఆ వ్యక్తిని దయగలిగిన దేవుడు ఆశీర్వదించి దీవించి నానాటికిని ప్రభు ఫలప్రదముగా మార్చగలిగిన వాడు. ప్రియమైనటువంటి వారులారా, ఇంకొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. దైవ గ్రంథములో నుండి నిర్గమకాండము దయచేసి 23వ అధ్యాయము, నిర్గమకాండం 23వ అధ్యాయము 30వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకుని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. ఎవరాళ్ళు? మనలను పాడు చేసేటటువంటి సంగతులు, మనలను అపవిత్రపరిచేటటువంటి సంగతులు, మన ఆత్మీయ జీవితంలో ఎదగకుండా చేసేటటువంటి సంగతులు దేవుడు అంటున్నాడు, క్రమక్రమముగా నీ ఎదురు నుంచి నేను వెళ్ళగొడతాను. నీవు అభివృద్ధి పొందాలి అంటే, నీవు క్షేమము కలిగి ఉండాలి అంటే, నువ్వు సమృద్ధి కలిగి ఉండాలంటే, నువ్వు సమాధాన సంబంధమైన సంగతులతో ఉండాలి అంటే, నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకునే వరకు క్రమక్రమముగా నిన్ను ఎవరైతే దూషిస్తున్నారో, నిన్ను ఎవరైతే హింసిస్తున్నారో, నిన్ను ఎవరైతే ఆధ్యాత్మికంగా అణగకుండా చేస్తున్నారో నీ శత్రువులను క్రమక్రమముగా మన ఎదురుండి ప్రభు వెళ్ళగొడతాడంట. నిజమే, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన జీవితంలో ఉన్నటువంటి లోపాలన్నీ ఒక్కొక్కటిగా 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 తీసి పారవేసుకుంటూ వెళ్ళాలా. దేవుని నిత్య స్వాస్థ్యమును మనం స్వతంత్రించుకోవాలంటే పరిపూర్ణముగా దేవునికి ఆయాసకరమైన సంగతులు ఏమిటో, దేవునికి ఇష్టం కాని సంగతులు ఏమిటో, దేవుడు కోరుకొనని సంగతులు ఏమిటో, ఆ వ్యర్థతను మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకొని మనము పరిపూర్ణతలోనికి రాగలిగితే దేవుడు అప్పుడు మనలను అభివృద్ధి కలగజేస్తాడు అని రాస్తున్నాడు.
దీనికి రిలేటెడ్గా ఇంకొక మాటని వాక్యంలో నుంచి నేను మీకు చూపిస్తాను. దైవ గ్రంథములో నుండి యోబు గ్రంథము, దయచేసి యోబు గ్రంథము ప్రేమైనటువంటి వారులారా 22వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యోబు గ్రంథము 22వ అధ్యాయం దయచేసి 23వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన ఇంకొక మాట ఏమిటంటే, 23వ వాక్యము, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గతను దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందేదవు. మనము దేవుని వైపు తిరగాల, సర్వశక్తిని వైపు మనం తిరగాల. నీ గుడారములో నుండి దుర్మార్గతను పాపమును దూరంగా తొలగిస్తే దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాను అంటున్నాడు. మనం అభివృద్ధి చెందాలి అంటే ఇంకా లోకం మనలో ఉంచుకొని, ఇంకా పాపం మనలో ఉంచుకొని, ఇంకా వ్యర్థత మనలోనే ఉంచుకుంటే ప్రియులారా, దేవుడు అంటున్నాడు అభివృద్ధి కాలేము అని. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నన్ను రక్షించుము, యెహోవా నన్ను అభివృద్ధి చేయుము. నీవు రక్షించబడిన నీ జీవితంలో దేవునికి ఆయాసకరమైన ప్రతి సంగతులు తీసివేసుకుంటూ ప్రభు పరిశుద్ధ పాదాల చెంత పరిపూర్ణతలోనికి నడిపించబడగలిగితే నా దేవుడు నిశ్చయముగా నిన్ను అభివృద్ధి పరచగలిగిన వాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, నీ జీవితంలో అభివృద్ధి కావాలి అంటే అపవిత్రత పోవాలి. అందుకే ఇంకొక మాటని మనం ధ్యానం చేద్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము, దయచేసి 36వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము 36:29, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. అబ్బా, ఎంత మంచి మాట అండి. నేను మిమ్మలను ఏమంటున్నాడు ప్రభు అంటున్నాడు, ఎప్పుడంట, ఎక్కడ అంటే అక్కడ రాస్తున్న మంచి మాట, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి మిమ్మల్ని రక్షిస్తాను. మీలో అపవిత్రత ఉండదు గనుక, మీలో పాపం ఉండదు గనుక, మనలో అటువంటి వారిలో దోషం ఉండదు గనుక ప్రభు అంటున్నాడు, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధిని కలగజేస్తాను అంటున్నాడు. మొట్టమొదటిగా మన అభివృద్ధి కావాలి అంటే మనలో ఉన్నటువంటి ఆ అపవిత్రతను తొలగించుకొని ప్రభువు కొరకు నిలవబడగలిగిన ఆ మంచి జీవితం, రక్షణ అనుభవంలోనికి నీవు రాగలిగితే నా దేవుడు నిన్ను ఆయన అభివృద్ధి కలగ చేయగలిగిన వాడే. ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, నువ్వు ఇంకా రక్షణలోనికి రాలేదు, ఇంకా నువ్వు మారు మనసు పొందక, ఇంకా నీవు ప్రభు సన్నిధిలో క్రమపరచబడక, ఇంకా ప్రభు చిత్తానికి అప్పగించుకోక, ఇంకా పాపములోనే, ఇంకా లోకంలోనే, ఇంకా వ్యర్థతలోనే ఉన్నావేమో. ప్రియా దేవుని బిడ్డ, ఒకసారి నీ ఆత్మీయ జీవితాన్ని కట్టు, స్థిరపరచు, ప్రభువు కొరకు బ్రతుకు. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, యెహోవా నన్ను రక్షించుము, యెహోవా నన్ను అభివృద్ధి పరచుమంటున్నాడు. ఈరోజు నీ అభివృద్ధి ఎక్కడుందంటే నీవు పొందిన రక్షణలోనే ఉంది. నీలో అపవిత్రత లేకపోతే నీవు ఆటోమేటిక్గా నా దేవుడు అభివృద్ధి కలగజేస్తాడు. అందుకే రక్షించబడిన నీ జీవితంలో, ఆటోమేటిక్గా అభివృద్ధి వస్తుంది. అభివృద్ధి రావాలంటే దాని వెంట పరిగెత్తకూడదు. మన రక్షణ, మనం పొందిన రక్షణను క్రమపరుచుకుంటూ దైవ చిత్తానికి ఇంకా పరిపూర్ణముగా అప్పగించుకొని ప్రభు యొక్క సన్నిధిలో, ప్రభు పాదాల చెంత, ప్రభు కొరకు సాక్షులుగా మనం నిలవగలిగితే ఆటోమేటిక్గా అభివృద్ధి మన వెంట వస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, రక్షించబడిన నీవు అభివృద్ధి పొందాల. అందుకే బైబిల్లో ఇంకొక మంచి మాటని నేను మీకు చూపించి నేను ముగిచ్చేస్తా. ప్రియమైనటువంటి వారలారా, దైవ గ్రంథములో నుండి సామెతల గ్రంథము దయచేసి 11వ అధ్యాయము, సామెతల గ్రంథము 11వ అధ్యాయం 24వ వాక్యాన్ని మనం చూస్తుంటే, 23, 24 చూస్తుంటే, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారం యుక్తమైనది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. రక్షించబడిన మన జీవితంలో అభివృద్ధి రావాలి అంటే ఎప్పుడు ప్రభు దగ్గరికి మనము ప్రభు ప్రభు అది ఇది అది అది కాదు, ప్రభువు కొరకు మనం ఏమిస్తున్నాం? ప్రభువు కొరకు మనం ఏమిస్తున్నాం?
నేనంటాను, మనం ఎప్పుడూ ప్రభు దగ్గర అడుక్కునే వాళ్ళం కాదు. మన బైబిల్ ఏముంటుంది? మనల్ని రాజులైన యాజక సమూహం. మనం కూడా ఇచ్చేటటువంటి దాతృత్వం కలిగి ఉండాలి. అభివృద్ధి ఎట్లాగొస్తుందంటే వెదజల్లితే అభివృద్ధి కలుగుతుంది. వెదజల్లితే, నేనంటాను, ఒక పొలం వేసేటటువంటి రైతు ఉంటాడు. ఆ రైతు ఏం చేస్తాడు? విత్తనాలు తీసుకుని వెళ్ళి ఆ పొలంలో ఎన్ని ఒక కట్టో లేకుంటే అరమూటో తీసుకుని వెళ్ళి పొలంలో ఎదబెడతాడు, నాటుతాడు. నాటితే అదేమవుతుంది? ఒకరోజు అది విస్తారమైన పంట పండుతుంది. ఇతడు విత్తింది అరమూట లేకుంటే ఒక మూట, కానీ అది ఇచ్చేది కొన్ని బస్తాల పంట ఇస్తుంది. నేనంటాను, మనము కూడా వెదజల్లేటటువంటి వారిగా ఉండాలి. ఎప్పుడు ప్రభు దగ్గర అది ఓ ప్రభా, ఇది ఓ ప్రభా. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో రక్షించబడిన నీవు అభివృద్ధి పొందుతావు. రెండవది, వెదజల్లే నీవు అభివృద్ధి పొందుతావు. వెదజల్లకపోతే అభివృద్ధి ఆగిపోతుంది. ఎక్కడ దాకెందుకు, ఒక ఏటి దగ్గరికి వెళ్ళి ఒక పక్కన ఒక చిన్న గుంట తీయండి, దాన్ని ఏమంటారు? శలం అంటారు, చలం అంటారు. ఆ శలం తీయండి, తోడే కొంది ఊరతానే ఉంటాయి. తోడకపోతే అదేమవుతుంది? మట్టి పడిపోతుంది, దుమ్ము పడిపోతుంది. దాన్ని తోడతంటే ఊరుతూ ఉంటుంది. మన ఆత్మీయ జీవితంలో కూడా అంతే. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఎప్పుడు మనం ప్రభు దగ్గర తీసుకోవటం కాదు, ప్రభువు కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం? ప్రభువు కొరకు మనం వెదజల్లుతున్నామా? బైబిల్ చెబుతుంది, రక్షించబడిన వారు అభివృద్ధి పొందుతారు. రెండవది, వెదజల్లేవారు కూడా అభివృద్ధి పొందుతారు. అట్టి అనుభవాల్లో మన జీవితాలు కట్టుకొని, రక్షణ లేని నీ జీవితంలో రక్షణ అనుభవంలోనికి రా. రక్షించబడిన నీవు ప్రేమైనటువంటి వారులారా, ప్రభువు కొరకు ఏదో ఒకటి వెదజల్లేటటువంటి అనుభవంలోనికి రా. నా దేవుడు నిన్ను అన్ని విషయాలలో అభివృద్ధి పరిచి శ్రేష్టమైన సంగతులతో నింపి దీవించి నానాటికిని ప్రభు నిన్ను ఫలప్రదముగా మార్చగలిగిన దేవుడు. ఈ మాటలు ప్రభు మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందా. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఈ రాత్రి అల్పులమై ఈ ఉదయకాలంలో ప్రభు అల్పులమై మీ పాదాలు చింతకు వస్తున్నా. గత రాత్రి అంతయు మీ కాపుదలనిచ్చారు, భద్రతనిచ్చారు, క్షేమాన్ని ఇచ్చారయ్యా. మీ రెక్కల చాటును భద్రపరిచారు. ఈ వేకువనే ప్రభువా మీ సన్నిధిలో అయ్యా చేరి వచ్చుటకు మీరిచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. ఈ దినమునకు కావలసిన కృపను, అభిషేకమును మీ సన్నిధిలోనికి చేరి వచ్చిన మా అందరికీ యేసు నామములో సమృద్ధిగా కలుగునుగాక. దీవించండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఇంతవరకు మీ లేఖనాలు మేము చూడగలిగాం అయ్యా. ఎందుకు అభివృద్ధి లేదంటే తండ్రి ఇదిగో మీ లేఖనాలు మమ్మల్ని హెచ్చరిస్తున్నాయి, రక్షణ లేదు గనక. ఎందుకు అభివృద్ధి లేదంటే వెదజల్లేటటువంటి మనస్సు లేదు గనక అభివృద్ధి లేదు. ఈ రెండు అనుభవాలలో మా ఆత్మీయ జీవితాలు ఇంకా క్రమపరుచుకొని రక్షించబడిన వారిమై ప్రభువా, మీ కొరకు వెదజల్లేటటువంటి వారిమై ప్రభువా మా ఆత్మీయ జీవితాలు కట్టుకొని స్థిరపరచబడి అభివృద్ధి పొందినట్లుగా అటు జ్ఞానముతో నింపండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చిన మా బిడ్డలందరినీ మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం దయచేయండి, అపవాది క్రియలు తొలగించండి. బిడ్డలను కలవరపరుస్తున్నటువంటి ప్రతి కలవరాలను యేసు నామములో మీరు తొలగించి సమాధానమును, కృపను ప్రభువా మీరు కలగచేసి దీవించండి. మహిమ కలిగిన మా దేవ అయ్యా, అదిగో ప్రభువా, ఈ దినము నాయన మా బిడ్డల యొక్క రాకపోకట్లో, పనిబాట్లలో, వారి చేతి వృత్తుల్లో, వ్యాపారాల్లో, వారి పాడి పంటను ప్రభువా విశేషముగా నాయన వారి ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదల దయచేసి వారి మార్గాలను మీరు కాపాడి వారికి పాదములకు రాయి తగలకుండా మీ చేతుల మీద ప్రభు మీ బిడ్డలు ఎత్తుపట్టి నడిపించి కృపను క్షేమాన్ని కలగచేసి అయ్యా మీ బిడ్డలు రక్షించబడిన బిడ్డలు ప్రభు మీ కొరకు వెదజల్లి నిశ్చయముగా వారి జీవితాల్లో శ్రేష్టమైన అభివృద్ధి వారి కళ్ళ ఎదుట కనిపించినట్లుగా, చూచినట్లుగా సహాయం చేయమని ఈ మాటలు మా జీవితాల్లో కార్యం జరిగించి మీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధిని సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైండి అన్ని విషయాలలో అభివృద్ధి కలిగి ఉండుటకు అట్టి అనుభవాలలో ప్రభు మనలను స్థిరపరచునుగాక. ఆమెన్. Praise the Lord.